Sai Bharati కథ మంజూషానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. పర్వతం లాంటి తాయారు ఇనప సామానం కొట్లోకి వెళ్ళి, ఇదిగో అబ్బి, గుండేసి పేల్చిన చిల్లడదంటూ వారం రోజుల క్రితం నాకు మూకుడమ్మావు గుర్తుందా? ఒకే ఒక్కసారి కోపం వచ్చి మా ఆయన నెత్తి మీద ఒక్కటి కొట్టా, ఎలా దిగడిపోయిందో చూడు అంటూ మూకుళ్ళో ఇరుక్కున్న తలతో సహా భర్తను తీసుకొచ్చి మరీ దబాయించింది. అంతే, కొట్టు ఓనరు అది చూసి ఒక్కసారిగా నోట మాట లేక నిలువు గుడ్లేశాడు. వామ్మో, ఈవిడికి అర్జెంటుగా ఓ గట్టి మూకుడిచ్చేయాలి, లేకపోతే నా పరిస్థితి ఏంటో అని మనసులో అనుకున్నాడు. ఆ షాకు నుంచి బయటకు వచ్చి తాయారా మజ్జక్క. ఆండాళ్ళు ఫోటో నేల మీదేసి చావే చావు చావే చావు అంటూ కొండలమ్మే కొమ్మరి మట్టిని తొక్కినట్టు కసా కసా తొక్కుతున్నాడు గురునాథం. అప్పుడే బయట నుంచి వచ్చిన ఆండాళ్ళు లోపలికెళ్ళి దుడ్డు కర్రతో వచ్చి గుమ్మంలో నుంచుని నా మీద అలా కసి తీర్చుకున్న తర్వాత ఓ రెండు నిమిషాలు లోపలికొచ్చి వెళ్ళండి అనగానే ఎవర్రా ఇది అంటూ తిరగగానే ఆండాళ్ళు. అంతే, గురునాథం గుండె జారి గల్లంతయింది. ఇక గురునాథానికి ధామ్ తగిడ ధోమ్ తగిడ తంతం తగిడ స్టార్ట్. అబ్బబ్బా, ఏమైందే, కుక్కకి ఫుడ్ పెట్టమంటే అలా అరుస్తున్నావు ఇంట్లోంచి వస్తూ అడిగాడు సుబ్బారావు. మీరే చెప్పారు కదా అరిచే కుక్క కరవదని, ఇది అరుస్తుంటే దాని మూతికి చెయ్యడ్డం పెట్టాను, అది అరవటం ఆపింది, నేను అరవాల్సి వచ్చింది అంటూ ఏడుస్తూ చెప్పింది. అందుకే కుక్కల్ని పెంచొద్దు అంటే విన్నారు కాదు, వెళ్ళండి హాస్పిటల్కి బొడ్డు చుట్టూతా సూది మందుకి. కాంతం ఇల్లు తుడిచే కర్రను రెడీగా పట్టుకుని నుంచుంది. ఇంతలో కులాసాగా పేపర్ పట్టుకుని వచ్చాడు విలాసు. ఆడదే ఆధారం ఆకాశంలో సగం అని ఉమెన్స్ డే నాడు కవితలు కొటేషన్లు బాగానే పోస్ట్ చేసావుగా ఎఫ్బీలో, మరి ఇంటి పనుల్లో సగం షేర్ చేసుకోమంటే అలా చూస్తావేం, ఊ తుడువు అంటూ కర్ర ఝుళిపించింది. సచ్చింది గొర్రె, కవితలు కొటేషన్స్ రాసిన పాపం ఊరికే పోతుందా అని విలాసు విలాసంగా తుడిచాడు ఇల్లంతా. ఏం చేస్తాడు మరి తుడవక? అయ్యో సుగుణోదినా, ఏంటలా కళ్ళనీళ్ళు పెట్టుకుంటున్నావు అంటూ పాత్ర సామాన్లు తోముతున్న సుగుణను పలకరించింది పక్కింటి వసంత. ఏం చెప్పనొదినా, నేను కోడలుగా ఉండే రోజుల్లో అత్తల హవా నడిచింది. అప్పుడు నేనే రెక్కలు ముక్కలు చేసుకున్నాను. చూసావుగా మా కోడల్ని పడక కుర్చీలో కూర్చొని పత్రిక చదువుతోంది. తీరా నేను అత్తనయ్యాక కోడల హవా నడుస్తోంది. కానీ అప్పటికి ఇప్పటికీ ఒకేలా నడిచేది నేనే వదిన, పాత్ర సామాన్లు తోమటం, ఇంటి పని చేయటం అంటూ కళ్ళొత్తుకుంది పాపం సుగుణొదిన.
అయ్యో సుగుణగారు, అంతలా బాధపడకండి, నాకు కూడా బాధేస్తోంది. కొన్నాళ్ళాగితే మీ కోడలు కూడా అత్తవుతుంది, అప్పుడు తెలిసొస్తుంది దానికి మరి.